ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుణ్ణి అడిగాడు, రాముడు సేతువు రాళ్లతో ఎందుకు కట్టాడు, బాణాలతో కట్టవచ్చు కదా అని. అందుకు కృష్ణుడు నవ్వుతూ, నువ్వు ఒక్కసారి ప్రయత్నించి చూడు అర్జున అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు తన బాణాలతో సేతువు నిర్మించి ఇది శ్రీరాముడు వారధి కంటే 100 రెట్లు బలమైనదని గర్వంతో చెబుతాడు. ఈ విషయాన్ని నారదుడు వెళ్లి హనుమంతుడి వద్ద చెబుతాడు. కోపంతో హనుమంతుడు ఎగురు వచ్చి ఒక్కసారిగా ఆ వారధి మీద దూకుతాడు. హనుమంతుడు బలానికి అర్జునుడు వారధి ఒక్కసారిగా నేలమట్టం అయిపోతుంది. అప్పుడు హనుమంతుడు, అర్జున, నువ్వు నిర్మించిన వారధి నా ఒక్కడి బలానికే తట్టుకోలేకపోయింది, వానర సైన్యంలో నాలాంటి వాళ్ళు లక్షల్లో ఉండేవారు అని చెప్పి నవ్వుతాడు. దాంతో అర్జునుడు మరొకసారి ప్రయత్నించి ఈసారి గాని ఈ వారధి కూలిపోతే నా గాండీవాన్నే వదిలేస్తానని శపథం చేస్తాడు. హనుమంతుడు మళ్లీ దూకగానే వారధి కూలిపోకుండా శ్రీకృష్ణుడు తన భుజాలతో కాచి అర్జునుడి శపథాన్ని నిలబెడతాడు. ఇది గమనించిన హనుమంతుడు శ్రీకృష్ణుని చూడగానే శ్రీరాముడి రూపాన్ని గుర్తించి నమస్కరిస్తాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, హనుమ, అర్జునుడు మహాభారత యుద్ధంలో ధర్మ సంస్థాపన చేయవలసిన పాత్రధారి అని జరగబోయేది మొత్తం చెబుతాడు. అప్పుడు హనుమంతుడు, అర్జున, జరగబోయే యుద్ధంలో నీ రథంపై జెండాపై కపిరాజుగా ఉంటానని అర్జునుడికి మాటిస్తాడు.